హలో అండి, welcome back to our channel. So ఈ వీడియోలో చాలామందికి ఇది ఒక డౌట్ అనమాట. అసలు జాబ్ క్యాలెండరే రిలీజ్ కాలేదు, నోటిఫికేషన్ ఏమీ రాకముందు అసలు గ్రూప్ 1 లాంటి పెద్ద ఎగ్జామ్స్కి ఎట్లా ప్రిపేర్ అవుతాం, గ్రూప్ 1 అనే కాదు గ్రూప్స్ అనేటువంటిది అసలు ఎట్లా స్టార్ట్ చేస్తాం. మనకు ఒక ఇప్పటివరకు అయితే ఏం ఐడియా రాలేదు కదండి, అంటే నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా, జాబ్ క్యాలెండర్ ఇంకా రిలీజ్ కాలేదు. సో ఏ నమ్మకంతో మేము వెయిట్ చేయాలి, ఏ నమ్మకంతో మేము ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఇంకో కొంతమంది ఎలా ఉంటారంటే, కొంతమంది అయితే సీరియస్గా ఆల్రెడీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మనం కోచింగ్ తీసుకుందాం అన్నట్టుగా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోయారు. ఇంకొంతమంది ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. అంటే డైలీ కొంచెం టైం, కొంత మనకున్న టైంలో కొంత టైం నేను డైలీ దీనికి కేటాయిస్తాను, గ్రూప్ 1కి కానీ గ్రూప్ 2కి కానీ అని చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. కానీ ఇంకొక వర్గం పీపుల్ ఎట్లా ఉంటారంటే, నోటిఫికేషన్ రాని, ఓకే let notification comes అప్పుడే మనము స్టార్ట్ చేద్దాం ప్రిపరేషన్ అన్నట్టుగా ఉంటారనమాట. కానీ as a serious group 1 ఆస్పిరెంట్గా నేను మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, వీడియోని కంప్లీట్గా చూడండి. తక్కువ టైం పీరియడ్లోనే చెప్తాను. మీ యొక్క అందరి డౌట్స్ని నేను వీడియోస్ కనుక సపరేట్ వీడియో చేస్తే లిమిటెడ్ టైం పీరియడ్లోనే నేను మీకు ఆన్సర్ అనేటువంటిది వచ్చేలా నేను చేస్తానండి. ఇప్పటి నుంచి నార్మల్గా అందరికీ ఇది అనుకుంటారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేద్దామని అనుకుంటారు. కానీ అది వర్కౌట్ అవ్వదండి. ఎప్పుడు వర్కౌట్ అవ్వదో కూడా చెప్తాను. చాలామంది మొన్న మెయిన్స్ ఎగ్జామ్ కనుక చూసినట్లయితే చెప్పిన విషయం ఏంటిదంటే, కొంతమంది మెయిన్స్ ఎగ్జామ్ అంటే మీరు కనుక మెయిన్స్ రాసిన వాళ్ళైతే రూమ్లో కనుక చూసినట్లయితే మనం మెయిన్స్ ఎగ్జామ్ రాసిన రూమ్ ఉంటుంది కదా, ఎగ్జామ్ రూము, ఆ రూమ్లో ఖచ్చితంగా ముగ్గురు నలుగురు ఐదుగురు యాబ్సెంటీస్ ఉంటారు కదా. యాబ్సెంటీస్ ఎవరు అనుకుంటున్నారు అంటే మెయిన్స్కి ప్రిపరేషన్ అయినా కూడా రాని వాళ్ళు అనుకుంటున్నారా? కాదు. ప్రిలిమ్స్ ఎట్లా అంటే జస్ట్ అట్లా రాసొద్దాము అన్నట్టుగా పోయి ప్రిలిమ్స్ క్లియర్ చేసిన వాళ్ళు మెయిన్స్ రాయలేదన్నమాట. సో అట్లా వద్దు. కొంతమంది ఇంకేంటిదంటే మేము గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాము, జస్ట్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ట్రై చేసి వచ్చాము అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఏంటిదంటే ఏదో ఇంకా ప్రెషర్ చాలామంది అంటున్నారు, మా మీద ఫోర్స్ ఉంది ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేటువంటిది, ఎగ్జామ్ రాయాలి అన్నట్టుగా మేము అట్లా అప్లై చేసినాం, రాసినాం, వచ్చినాం, ఏదో తగిలింది మాకు అన్నట్టుగా కొంతమంది ఉన్నారనమాట. కానీ ఇది అంత ఆషామాషి ఎగ్జామ్ కాదండి, అట్లా అస్సలు చేయొద్దు. ఎందుకంటే మనకు ఈ ఎగ్జామ్స్ అనేటువంటిది రేషియో రూపకంగా తీసుకుంటున్నారు. మెయిన్లీ గ్రూప్ 1 మనం కనుక లాస్ట్ ఎగ్జామ్ కనుక మనం చూసినట్లయితే 1:50 అంటే ఒక పోస్టుకి 50 మంది చొప్పున ప్రిలిమ్స్ నుంచి అంటే క్వాలిఫై అయిన వాళ్ళని, మెయిన్స్ రాసే వాళ్ళని ఇప్పుడు 563 × 50 అట్లా తీసారనమాట, పోస్టులు అట్లా తీశారు. సో అస్సలు వేస్ట్ చేసుకోకండి. టైం లేదు అంటే ప్రిపరేషన్కి మాకు టైం సరిపోదు, మేము మెయిన్స్ ప్రిపేర్ అవ్వలేము, ఫస్ట్ టైం మాకు ప్రిలిమ్స్ పాస్ అవ్వడము, మేము మెయిన్స్లో అట్లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్ ఎట్లా రాస్తాము అని భయపడే వాళ్ళు చాలామంది ఎగ్జామ్ రాయలేదన్నమాట. సో మనకు అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఇన్ కేస్ మీరు కనుక సీరియస్గా గ్రూప్ 1 మీద కూర్చొని ప్రిలిమ్స్ కనుక మంచిగా పాస్ అయ్యారనుకోండి, మెయిన్స్కి మాత్రం ఆ టైం పీరియడ్ అనేటువంటిది అస్సలు సరిపోదండి. నిజంగా చెప్తున్నాను కదా, this is my personal experience తోటి చెప్తున్నాను. నాకు కూడా ఫస్ట్ టైం గ్రూప్ 1 అనేటువంటిది మనం అప్పటి వరకు 3 సార్లు ప్రిలిమ్సే రాసినాం కదా, ఆ టైం పీరియడ్లో మనకు మెయిన్స్ ఒకవేళ మెయిన్స్ కనుక మనం క్వాలిఫై అయితే ఎట్లా ప్రిపరేషన్ అనేటువంటిది ఏంది అనేటువంటిది మనకు తెలియదు. సరే, అప్పుడు ప్రిలిమ్స్ అంటే ప్రిలిమ్స్ అనేటువంటిది క్యాన్సిల్ అయింది, మెయిన్ స్టేజ్లో క్యాన్సిల్ అయ్యి ఉంటే మేబీ తెలిసి వచ్చేదేమో మనకు ఆ టైం సరిపోలేదని. మనకు ప్రిలిమ్స్ స్టేజ్లోనే క్వాలిఫై అంటే మనకు అదే అక్కడే ఆగిపోయింది కాబట్టి ప్రాసెస్ అనేటువంటిది చాలా మందికి తెలియలేదు. థర్డ్ టైం ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. సో don't wait for అంటే నోటిఫికేషన్ వచ్చే వరకు అస్సలు వెయిట్ చేయకండి.
డైలీ కొంత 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 చదువుకుంటూ వెళ్ళండి. చాలామంది గైడ్ చేసే వాళ్ళు ఉన్నారండి, నాలాగా చాలామంది గైడ్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను ఆ విషయాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక ఆస్పిరెంట్ స్టేజ్లో ఎవరెవరికి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకొని ఇట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మీరు యూట్యూబ్ ఛానల్స్ అంటే మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్ చూస్తారో అట్లాంటి సజెషన్స్ వస్తాయి కదా మీకు. సో నాకు కూడా అట్లాంటివి చూస్తూ ఉంటాను కదా నేను నార్మల్గా. Okay, there are people guiding new ఆస్పిరెంట్స్ని, ఫ్రెష్గా కొత్తగా గ్రూప్ 1 స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి గైడ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరైతే ఫస్ట్ సిలబస్ చూడండి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనేటువంటిది కూడా. సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి. డైలీ కొంత కొంత టైంని చదువుకుంటే వెళ్ళండి. ఇంకా చాలామందికి ఎట్లా డౌట్ వస్తుందంటే ఒక సబ్జెక్ట్ అంటే రోజుకి ఎన్ని సబ్జెక్టులు చదవాలి అన్నట్టుగా కూడా కొంతమందికి డౌట్లు వస్తాయి. నేనేమంటానంటే నా పర్సనల్ సజెషన్ ఇది, this is my opinion అంతే. మీరు తీసుకుంటారో లేదా అనేటువంటి that completely depends on yourself. కాకపోతే నేనేమంటానంటే ఒక సబ్జెక్ట్ అయిపోయాక ఇంకో సబ్జెక్ట్ స్టార్ట్ చేయండి. మీరు ఏంటిదంటే జంబ్లింగ్, ఈ రోజు పొద్దున్న ఒక సబ్జెక్ట్ చదువుతాను, మధ్యాహ్నం ఒక సబ్జెక్ట్ చదువుతాను, నైట్ ఒక సబ్జెక్ట్ చదువుతాను, లేదంటే డే అంతా ఒక సబ్జెక్ట్ చదువుతాను, నైట్ ఒక సబ్జెక్ట్ చదువుతాను అంటే కొంచెం ఏమవుతుందంటే మైండ్ తీసుకోవడానికి టైం పడుతుంది అనమాట. ఇప్పుడు నువ్వు పాలిటీ పొద్దంతా చదివి నైట్ జాగ్రఫీ చదువుతా అని మళ్ళీ నెక్స్ట్ డే వేరే ఇంకేదైనా సబ్జెక్ట్, డైలీ 2 సబ్జెక్ట్స్ అయితే అట్లీస్ట్ కొంచెం బెటర్. ఎందుకంటే ఇప్పుడు హిస్టరీ అంతా చూస్తున్నావు, నీకు ఒక మధ్యలో ఒక బోర్ కొట్టింది, అప్పుడు నీకు వేరే ఇంకేదైనా సబ్జెక్ట్ చూడాలనిపించింది. సో అట్లా ఒక 10 నిమిషాలు అట్లా చదవచ్చు. అంతేగాని డేలో 2-3 సబ్జెక్ట్స్ అట్లా స్లాట్స్ వేసుకుంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ అనేటువంటి క్రియేట్ అవుతుంది. మైండ్కి కూడా ఏమంటారు కలెక్టింగ్ పవర్ అనేటువంటిది మనం రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా చదివింది, అది కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఒకసారి చూసుకోండి సబ్జెక్ట్ని, ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోయాక ఇంకో సబ్జెక్ట్ మెల్లగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళండి. చూడండి what are the subjects, అసలు సిలబస్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి బుక్ లిస్ట్లో చాలామంది చెప్పారు. సో బుక్ లిస్ట్ చూడండి అండ్ ఎన్సీఈఆర్టీస్ తోటి స్టార్ట్ చేయండి. ఎవరైనా సరే స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఎన్సీఈఆర్టీస్ తోటి స్టార్ట్ చేయండి. మీకు ఏంటంటే బేసిక్ ఒక ఫౌండేషన్ అనేటువంటిది, మనకు బేసిక్ ఫౌండేషన్ అనేటువంటి స్ట్రాంగ్గా ఉందనుకోండి, సో అప్పుడు మన ప్రిపరేషన్లో కాన్ఫిడెంట్గా ఉంటాం అనమాట. చాలామంది ఏంటిదంటే అమ్మో ఎగ్జామ్ వస్తుందో రాదో, నేను చదివింది కరెక్టా కాదా, నేను వెళ్తున్న వే కరెక్టా కాదా, ఇట్లాంటి డైలమాలో ఉండి చదువుతారనమాట. సో ఎప్పుడైతే మనము బేసిక్స్ అనేటువంటి మనకు స్ట్రాంగ్గా ఉంటాయో అప్పుడు మన ప్రిపరేషన్ అనేటువంటిది కాన్ఫిడెన్స్ తోటి ఉంటుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎన్సీఈఆర్టీస్ తోటి స్టార్ట్ చేయండి. ఎందుకు ఎన్సీఈఆర్టీస్ అని ఇంత పట్టి పట్టి చెప్తున్నాను అని అంటే first time group 1 prelims question paper చూడండి, నెట్లో వెతికితే దొరుకుతుంది. So first time group 1 prelims 2022లో conduct చేసిన క్వశ్చన్ పేపర్ చూడండి. ఆల్మోస్ట్ 30 to 40 questions direct NCERTs నుంచి కాపీ చేశారు. అసలు ఈవెన్ వన్ వర్డ్ కూడా చేంజ్ చేయలేదు, ఈవెన్ ఆప్షన్స్ కూడా జంబ్లింగ్ చేయలేదు. ఆప్షన్స్ కూడా కొన్ని ఏంటిదంటే ఏకి ఏ, 1కి ఏ, 2కి బి ఇట్లా ఉన్నాయి అనమాట. ఎన్సీఈఆర్టీస్ వెనకాల కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా, సో ఆ క్వశ్చన్స్ని కూడా ఎగ్జాక్ట్లీ కాపీ పేస్ట్ చేశారు. And one more thing I want to say ఏంటిదంటే మనము ఎన్సీఈఆర్టీస్ చదువుతున్నప్పుడు ఇది ఎవరు చెప్పరండి ఇలాంటి, నేను మాత్రం పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్ దగ్గర పెట్టుకొని అసలు ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి నేను చాలా డీకోడ్ చేశాను. ఆ డీకోడ్ చేసినప్పుడు నాకు క్వశ్చన్స్ అనేటువంటి ఎక్కడి నుంచి దొరకబట్టిండ్రు, వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేటువంటి నేను దొరకబట్టిన, వాళ్ళు దొరకబట్టడం కాదు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ క్వశ్చన్స్ అనేటువంటి నేను ఫైండ్ అవుట్ అయితే చేశాను. అది కూడా మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను. హిస్టరీ నుంచి వెళ్ళి, జాగ్రఫీ నుంచి వెళ్ళి, ఎకానమీ నుంచి వెళ్ళి, ఇవన్నీ నేను చూపించానండి. ఒకసారి చూడండి మీరు, మన ఛానల్స్లో చాలా వీడియోస్ అయితే పెట్టాను నేను. అయితే కొన్ని బాక్సెస్ ఉంటాయి అనమాట. మీరు ఎన్సీఈఆర్టీస్ చదువుతుంటే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. మనకు కొన్ని బాక్సెస్ ఉంటాయి, ఆ బాక్సెస్ని నెగ్లెక్ట్ చేయకండి. ఆ బాక్సెస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్లో కొన్ని బోల్డ్గా ఉంటాయి అనమాట. ఆ వర్డ్స్ని కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అట్లాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతారు. 6th class హిస్టరీలో కొన్ని బాక్సెస్ ఉంటాయండి. వరుసగా ఒక 2 చాప్టర్స్లో రైట్ సైడ్కో లెఫ్ట్ సైడ్కో కొన్ని బాక్సెస్ ఉన్నాయి. ఆ బాక్సెస్ ఇచ్చారనమాట ఎగ్జామ్లో, యాజ్ it is అదే. చూడండి ఒకసారి మీ క్వశ్చన్ పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఒకసారి చూడండి గ్రూప్ 1లో ప్రిలిమ్స్లో ఎన్సీఈఆర్టీస్ నుంచి పడిన బిట్స్ ఏమున్నాయని చెప్పేసి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు యూట్యూబ్ ఛానల్స్ కనబడతాయి. సో చూడండి. అంటే మనం అనుకుంటా ఉంటాం మనం చదువుతున్న బిట్స్ మనకు ఎగ్జామ్లో పడవు, ఎక్కడెక్కడి నుంచో వీళ్ళు తెస్తారు అని చెప్పేసి అనుకుంటాం. కాదు, మనం చదివిన బుక్స్లో నుంచే వస్తాయి. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా మనము బేసిక్స్ అనేటువంటిది బిల్డప్ అంటే బిల్డ్ చేసుకుంటామో అప్పుడు మనకు బేసిక్స్ అనేటువంటి మంచి స్ట్రాంగ్గా బిల్డప్ అవుతే మనకు ఏదైనా సరే క్వశ్చన్ చూడగానే okay this question came from that subject that book, subject అనేటువంటిది మనం ఐడెంటిఫై చేస్తాం. బట్ ఏ బుక్లో నుంచి 6th class NCERT, 7th class NCERT అనేటువంటిది మనకు తెలిసిపోతుంది. ఎన్సీఈఆర్టీస్ అనేటువంటి మరి 6th 7th అంటున్నారు అక్క, మరి అసలు ఏ క్లాస్ నుంచి స్టార్ట్ చేయాలంటే if you are అంటే గుడ్ ఎట్ 6th class నుంచి 8th class వరకు మేము చదవగలుగుతాము అని అనిపిస్తే 9th నుంచి చదవండి. ఎందుకంటే 6th 7th 8thలో ఉన్నటువంటి మళ్ళీ రిపీట్ అవుతాయి 9th 10th 11thలో 12thలో కూడా. ఓకే, నా పర్సనల్ అడ్వైజ్ ఏంటిదంటే హిస్టరీ మాత్రము 6th 7th 8th కూడా చదవండి. ఎందుకు ఇంత చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఎందుకంటే క్వశ్చన్స్ డైరెక్ట్గా దిగుతాయి. ఫస్ట్ టైం ఎన్సీఈఆర్టీస్లో నుంచి వచ్చినాయి కదా అని చెప్పేసి సెకండ్ టైం నేను చాలా బాగా ఎన్సీఈఆర్టీస్ చదివా, కానీ ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు ఎన్సీఈఆర్టీస్ నుంచి. సో థర్డ్ టైం కూడా అట్లనే అనుకున్నా, అయినా కూడా ఎందుకు ఫస్ట్ టైం ఎన్సీఈఆర్టీస్ నుంచి వచ్చినాయి అని చెప్పేసి సెకండ్ టైం చదివినా, సెకండ్ టైం రాలేదు కదా, సరే థర్డ్ టైం చదువుదాము, రావచ్చు రాకపోవచ్చు, మనం ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టుగా చదివా. థర్డ్ టైం కూడా రాలేదు. సో ఏమైనా జరగచ్చు, రావచ్చు రాకపోవచ్చు. ఇన్ కేస్ వచ్చింది అనుకోండి మనము చేతులారా పోగొట్టుకున్నట్టు అవుతుంది బిట్స్. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం నోటిఫికేషన్కి మనము చాలా బాగా ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కూడా we have to give our best అన్నట్టుగా ఉండాలి. సో అందుకని చెప్పేసి మీ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయండి. మరీ కంప్లీట్గా అన్నీ వదిలేసి జాబ్ కూడా పక్కకు పెట్టేసి చదవండి అని అంటలేను. Whatever the job you are doing, me job మీరు చేసుకుంటూనే ఒక్క 1 అవర్ లేదంటే 1.5 అవర్ మీకు ఈ ప్రిపరేషన్ కనుక మీకు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ క్లియర్ చేయాలి, నన్ను నేను గ్రూప్ 1 ఆఫీసర్గా లేదంటే గ్రూప్ 2 ఆఫీసర్గా చూసుకోవాలి అని అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళు నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేయొద్దు. మీరు మీ జాబ్ చేసుకుంటూనే దీని మీద కొంచెం టైం కేటాయించండి, అంతే. Thank you so much for watching this video. See next video. ఓకేనా? వీడియో కానీ మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే ఒక్క చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye, take care.